నంద్యాల జిల్లా ప్రధానోపాధ్యాయ సంఘం ఎన్నిక. ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయ సంఘం ఆదేశాల మేరకు రాష్ట్ర ఎన్నికల పరిశీలకులుగా శ్రీనివాస్ యాదవ్ గారి పర్యవేక్షణలో ఎన్నిక నిర్వహించడం జరిగింది. 2025, 2027 2 సంవత్సరముల పాటు నంద్యాల జిల్లా ప్రధానోపాధ్యాయ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఎం సుబ్రహ్మణ్యం, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ప్రాణ్యం, అధ్యక్షులుగా కిరణ్ కుమార్ రెడ్డి, ప్రధానోపాధ్యాయుడు జెడ్పీహెచ్ఎస్పై కైపా ట్రెజరర్గా గోవిందరాజులు, ప్రధానోపాధ్యాయుడు జెడ్పీహెచ్ఎస్ సిరివెల్ల ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. మరియు Nandyal division, Dhone division, Atmakur division president సెక్రటరీలను, ముగ్గురు రాష్ట్ర కౌన్సిలర్లను ఎంపిక చేయడం జరిగింది. కార్యక్రమంలో నంద్యాల మరియు డోన్ ఉప విద్యాశాఖ అధికారులు శంకర్ ప్రసాద్, వెంకట్రామరెడ్డి, రామసుబ్బయ్య, ఎంఈఓ, గతంలో అధ్యక్ష కార్యదర్శి ట్రెజరర్ సురేంద్రనాథ్, నరసింహులు, శివరాం ప్రసాద్ మరియు నంద్యాల జిల్లా వ్యాప్తంగా 60 మంది ప్రధానోపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. ప్రధానోపాధ్యాయులు పాఠశాలలలో ఎదుర్కొంటున్న సమస్యలను జిల్లా రాష్ట్ర విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి అందరూ ప్రధానోపాధ్యాయుల సహాయ సహకారాలతో నంద్యాల జిల్లా ప్రధాన ఉపాధ్యాయ సంఘాన్ని బలోపేతం చేస్తామని నూతనంగా ఎంపిక కాబడిన అధ్యక్ష కార్యదర్శులు కిరణ్ కుమార్ రెడ్డి, సుబ్రహ్మణ్యం ప్రధానోపాధ్యాయులకు హామీ ఇవ్వడం జరిగింది.
ఉపాధ్యాయ సంఘం ఆదేశాల మేరకు ఈరోజు నంద్యాల జిల్లా ప్రధానోపాధ్యాయ సంఘానికి సర్వసభ్య సమావేశంలో అధ్యక్షులను మరియు కార్యదర్శిని మరియు కోశాధికారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర పరిశీలకులుగా కర్నూలు నుండి శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా మాకు నంద్యాల మరియు డోన్ ఉప విద్యాధికారులైన శంకర్ ప్రసాద్ సారు, వెంకటరామరెడ్డి సార్ యొక్క ఆధ్వర్యంలో మరియు ప్రస్తుతం అధ్యక్షులుగా ఉన్నటువంటి సురేంద్రనాథ్ సార్ ఆధ్వర్యంలో, ట్రెజరర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా రామసుబ్బయ్య సార్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎన్నికలు ఏకగ్రీవంగా నిర్వహించారు. నిజంగా చాలా సంతోషం. ఈ యొక్క సమావేశంలో భాగంగా అందరూ ఏకాభిప్రాయంతో ప్రధానోపాధ్యాయ నంద్యాల జిల్లా శాఖను ఎన్నుకునేందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రధానోపాధ్యాయులు ఎదుర్కొనేటువంటి ప్రతి ఒక్క సమస్యను మాకు వీలైనంత వరకు రాష్ట్ర అధికారుల దృష్టికి మరియు జిల్లా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రధానోపాధ్యాయులు ముఖ్యంగా ఎదుర్కొనేటువంటి సమస్యలను అందరి దృష్టికి తీసుకెళ్లి ఆ యొక్క సమస్యలందరినీ మీ యొక్క సహాయ సహకారాలతో తీసుకెళ్తామని అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నంద్యాల జిల్లాలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయ సంఘము నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ ప్రభుత్వ ఉన్నత పాఠశాల గర్ల్స్లో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా నా పేరు శంకర్ ప్రసాద్, నంద్యాల ఉపశాఖ పనిచేస్తున్నాను, ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎన్నికల యొక్క పరిశీలకుడుగా శ్రీ యాదవ్ గారు కోడుమూరు హై స్కూల్ హెచ్ఎం కర్నూలు జిల్లా నుంచి రావడం జరిగింది. ఏదేమైనా ఈనాటి సమావేశంలో అధ్యక్షునిగా మరి పి కిరణ్ కుమార్ రెడ్డి కైబాలో పనిచేసిన ప్రధానోపాధ్యాయుని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మన పాణ్యం మండలంలో పనిచేసినటువంటి MEO 2 మరి సుబ్రహ్మణ్యం గారిని సెక్రటరీకి, జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ట్రెజర్గా సిరివెల్ల మండలము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేసినటువంటి గోవిందరాజులు గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. మిగతా కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఈరోజు ఈ కొత్త శాఖ ద్వారా మనం ఎన్నుకున్నాము. వీళ్ళు వచ్చేసి 2025-26 నుంచి 27-28 వరకు 2 ఇయర్స్ వీళ్ళ పీరియడ్ పదవీ కాలం ఉంటుంది. ఈ పదవీ కాలంలో వీళ్ళని కోరుకునేది ఏమంటే అందరూ కూడా కలిసికట్టుగా పదవి సంఘం పనిచేసి మరి ఉపాధ్యాయుల అభివృద్ధికి మనం పనిచేయాల్సి ఉంటుంది. అందరినీ కలుపుకోబోతారు వీళ్ళందరూ కూడా. మంచి మెంబర్స్ని ఎన్నుకున్నందుకు ఈ నంద్యాల కార్యవర్గ సమావేశానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా కొత్తగా ఎన్నుకున్నటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా బాగా పనిచేసి మన సంఘానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం సార్. నా పేరు పిఆర్ కిరణ్ కుమార్ రెడ్డి. ప్రస్తుతం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కైపనందు ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఈరోజు జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయ సంఘం నంద్యాల జిల్లా శాఖకు నన్ను ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను ఎప్పుడూ కార్యకర్తగానే పనిచేస్తున్నా. కేవలం ఉన్నతాధికారులైనటువంటి మా ఇద్దరు డిప్యూటీ వాళ్ళ ప్రోత్సాహము మరియు పాత కార్యవర్గ సభ్యుల ప్రోత్సాహం మేరకే నేను ఈరోజు అధ్యక్ష పదవి తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రధానోపాధ్యాయుల సమస్యలన్నింటినీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నన్ను ఎన్నుకున్నందుకు ఖచ్చితంగా మీరు నా వెనుకంబడి ఉంటారని, ఉన్నతాధికారులు ప్రోత్సాహం ఉంటుందని నేను నమ్ముతూ ఈ పదవిని తీసుకున్నాను. అందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.